కూటమి అభ్యర్థులు చెప్పే కల్లబొల్లి మాటలు నమ్మే పరిస్థితిలో పశ్చిమ నియోజకవర్గ ప్రజలు లేరని వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ వ్యాఖ్యానించారు. డబ్బుతో ప్రజల ఓట్లు కొనుగోలు చేయవచ్చునని వారు భావిస్తున్నారని చెప్పారు. నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి స్థానికుడైన తనకు అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ నలభై ఐదవ డివిజన్లోని ఏకలవ్య నగర్ మెయిన్ సెంటర్, జోజీనగర్ ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన సంక్షేమాన్ని వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమకు అపూర్వ స్వాగతం పలుకుతున్నారని అన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో డివిజన్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశామని చెప్పారు. ఇన్ని పథకాలు, సంక్షేమం అభివృద్ధి చేసిన వైసీపీ పార్టీకే ప్రజలు మద్దతు పలుకుతున్నారని అన్నారు. నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తామంటూ కూటమి సభ్యులు బూటకపు మాటలు మాట్లాడుతున్నారని విమర్శలు చేశారు. కుల, మత, రాజకీయ పార్టీలకు అతీతంగా వైసీపీ పార్టీ పథకాలను అందజేసిందని గుర్తు చేశారు. విలాసవంతమైన జీవితాలు గడిపేవారు నేడు డబ్బుతో ఓట్లను కొనుగోలు చేద్దామని భావిస్తున్నారని అన్నారు. విజ్ఞులైన పశ్చిమ ఓటర్లు కూటమి అభ్యర్థులను నమ్మే పరిస్థితుల్లో లేరని స్పష్టం చేశారు.
సీసీ రోడ్లు కానివ్వండి, బీటీ రోడ్లు కానివ్వండి, ఇక్కడ అనేక వాటర్ పైప్ లైన్ కానివ్వండి, డ్రైనేజ్ లైన్ కానివ్వండి, ఇదంతా కాలనీ మొత్తం చాలా అభివృద్ధి చెందింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అని చెప్పేసి స్థానిక ప్రజలు చెప్తున్నారు. గత ప్రభుత్వంలో ఏ చిన్నపాటి వర్షం వచ్చినా సరే మోకాళ్ళు లోతు నీళ్లు, అలాగే మొత్తం జలమయం అయిపోయేది, మొత్తం బురదలో మేము ఇంటికి వెళ్ళాల్సి వచ్చేది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మంచి అభివృద్ధి చేశారు, అలాగే మాకు అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఇన్ని పథకాలు ఇస్తూ ఇంత సంక్షేమం చేస్తున్న జగనన్నకి వేయకుండా ఇంకెవరికి వేస్తామయ్యా అని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతుంది. మరి ఇన్ని అభివృద్ధి ఇంత అభివృద్ధి చేసి మరి ఇంత సంక్షేమం ఇచ్చి మేము వెళ్ళి ఓట్లు అడుగుతున్నాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మేము అందరం ఓట్లు వేస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మేము అందరం మద్దతుగా ఉంటామని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది. మరి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా, ఏ ఒక్క పథకం ఇవ్వకుండా మరి ఈరోజు వచ్చేసి కొత్తగా మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తాం ఈ యొక్క నియోజకవర్గానికి అని చెప్పడం, అలాగే ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చేసేస్తాను, అలాగే సింగపూర్ చేసేస్తాను, జపాన్ చేసేస్తాను అని చెప్పేసి మళ్ళీ ప్రజలకి మబ్బు పెట్టే విధంగా ఒక కూటమి ఏర్గా ఏర్పడి జగనన్న మీద తోడేళ్ళు గుంపుగా వస్తూ ఈ యొక్క నానా ఇబ్బందులు పెట్టే విధంగా పేద ప్రజలకి ఏ ఒక్క పథకం కూడా వెళ్ళనీయకుండా.